మా తోటలో బీరకాయలు కూరకి వెళ్తున్నాయి. మా కూరకు పని చేస్తున్నాయి, కొనకుండా కొనకుండా మాకు పని చేస్తున్నాయి. బెండకాయలు కూడా వెళ్తున్నాయి మాకు కొనకుండా. బయట ఏం కొనుక్కోము, ఒక మిర్చి టమాటా తెచ్చుకుంటాం మేము. తోటకూర కూడా ఆకుకూరలు మాకు కూరకు వెళ్తాయి, ఆకుకూరలు వెళ్తాయి. పొనగంటి కూర వెళ్తుంది మాకు. బెండకాయలు వెళ్తాయి. బెండకాయలు కూరకు ఇటు శ్రావణ మాసంలో ఇప్పటికి 5-6 సార్లు వండుకున్నాం మేము కొనుక్కోకుండా. ఒక మిర్చి టమాటా తెచ్చుకుంటాం మేము అంతే, బయట నుంచి ఏం తెచ్చుకోము మేము. ఇక బీర చెట్లు ఉన్నాయి, తోటకూర ఉన్నది, బెండకాయలు ఉన్నాయి కొనుక్కోకుండా. ఇక బీరకాయలు ఇంత ఇంత బీరకాయలు పడతాయి మాకు. బీర చెట్లనే ఉన్నా నేను. మళ్ళా ఇక్కడ బెండకాయలు ముదిరిపోయింది, తెంపక నేను చూసుకోలేదు, బెండకాయ ముదిరిపోయింది, ఇక్కడ చూసుకోలేము మేము. మళ్ళా ఇక్కడ బెండకాయలు 5-6 ముదిరిపోయినాయి, మా వాళ్ళు ఎవ్వరు తెంపలేదు, చూసుకోలేదు. మాకు కొనుక్కోకుండానైతే బెండకాయలు వెళ్తున్నాయి, కూరకు పని చేస్తున్నాయి. ఈ శ్రావణ మాసం ఒక్క పొద్దులు ఇప్పుడు ఇక తెంపుతున్నా. గోంగూర కూడా వెళ్తుంది, గోంగూర ఆకుకూరలు ఇవన్నీ వెళ్తాయి మాకు. మళ్ళీ పునగంటి కూర కూడా ఉన్నది, పునగంటి కూర కూడా ఉన్నది అటు. పునగంటి కూర హెల్త్కు బాగుంటుంది తింటే పునగంటి కూర. మాకు పునగంటి కూర కూడా ఉన్నది, హెల్త్కు బాగుంటుంది తింటే. మేము అప్పుడప్పుడు వండుకుంటాం, పెసరపప్పు వేసి వండుకుంటాం మేము, బాగుంటుంది ఇది. ఇది కొనుడు కూడా కొంటారు, ఇది కావాలంటారు, దొరకది. ఇది ఎవరో ఒకరి ఇంటికాడనో ఒక్కరి ఇంటికాడ ఉంటుంది, ఇది అందరి ఇండ్లలో ఉంటుంది ఇది పొనగంటి కూర. సోరకాయలు చెట్టు ఉన్నది మాకు, ఇంకా 4 రోజులు అయితే సోరకాయలు కూడా పడతాయి. మా కూరకు పనిచేస్తాయి. మాకు అన్ని తీర్ల చెట్లు పెట్టుకున్నాం మేము కూరకు పని చేయాలని. సోరకాయ చెట్టు, బీరకాయ చెట్టు, బెండ చెట్లు, గోంగూర, కరివేపాకు ఇవన్నీ ఉన్నాయి మాకు. నిమ్మ చెట్టు కూడా నిమ్మకాయలు పడతాయి మాకు. ఇక నిమ్మకాయలు మొన్న రాక నిమ్మకాయలు పడ్డాయి. ఇప్పుడంతా పూత పింద నిమ్మ చెట్టు. నిమ్మకాయలు మాకు కొనుక్కోకుండా మేము కొనుక్కొచ్చుకోము. నిమ్మకాయలు మాకు ఇంత ఉంటాయి కదా, మేము కొనుక్కొచ్చుకోము. అందరికి పనిచేస్తాయి మాకు నిమ్మకాయలు. ఇక తోటకూర ఇవే ఇత్తులు మళ్ళీ అలుకుతాం, అలుకుతే అవి మొలుస్తాయి, మొలితే మళ్ళీ చెట్లు అవుతాయి. మేము కొనుక్కరాము గింజలు, ఇవే అలికి మళ్ళీ చెట్లు వేస్తాం. గింజలు అయితే మళ్ళీ చెట్లు అవుతాయి.
కాకర చెట్టు కూడా ఉన్నది. కాకర చెట్టు, కాకరకాయలు కూడా వెళ్తాయి. కాకరకాయలు కూడా వెళ్తాయి. కాకర చెట్టు ఆడొక్క కాకరకాయ ఉన్నది. ఇగో వెళ్తున్నాయి కాకరకాయలు కూడా వెళ్తున్నాయి. కాకర చెట్టు, ఇక కాకర చెట్టు ఉన్నది. ఈయన సొరకాయ చెట్టు వారింది. ఇగో ఈయన బీరకాయ చెట్టు వారింది. బీరకాయలు ఉన్నాయి. సొరకాయ ఉన్నది. ఇక బెండకాయ ఉన్నది. ఇక గోంగూర, గోంగూర అంటే ఇగో ఇక్కడ ఉన్నది గోంగూర. మేము గోంగూర పచ్చడి కూడా చేసుకుంటాం, బాగుంటుంది. పచ్చడి తింటాం మేము, అందరం తింటాం, పిల్లల కాంచి తింటాం మేము. మేము అందరం తింటాం పిల్లల కానుంచి. గోంగూర ఉన్నది. ఇక బెండకాయలు అటు ఒకటి అటు ఒకటి ఇప్పుడే తెంపిన, ముదిరిపోయినాయి అన్నీ, ముదిరిపోయినాయి బెండకాయలన్నీ. తోటకూర, సొరకాయ, బీరకాయలు ఉన్నాయి.